ఈరోజు మన తట్టివారిపల్లి సచివాలయంలో స్వస్థ హాస్పిటల్ ద్వారా సత్సంగ్ సేవా సమితి ద్వారా మన వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ప్రతి ఒక్క ప్రజలకందరికీ ఆరోగ్య దృష్ట్యా, ప్రజలు ఆరోగ్య దృష్ట్యా దృష్టి పెట్టుకొని ఈ సేవ అందించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాలను చాలా ఇది చేసుకుంటున్నారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది మన దృష్టిలో పెట్టుకొని మనము ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి వైద్య శిబిరాలు మన సచివాలయంలో ఎవరు చేసినా, ఎవరు వచ్చినప్పటికీ మా పంచాయతీలో ఖచ్చితంగా మా సహకారం అందిస్తామని కోరుతున్నాము. ఇలాంటి వైద్య శిబిరాన్ని అందిస్తున్న ప్రతి ఒక్క డాక్టర్స్కి, సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా తట్టివారిపల్లి సచివాలయం తరపున, ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
హాస్పిటల్ వారు తట్టివారిపల్లి సచివాలయంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. దగ్గర దగ్గర 100 పేషెంట్ల వరకు మేము చూడడం జరిగింది. అండ్ అవసరమైన పేషెంట్ని మా హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరిగింది. అయితే వైద్యము, విద్య irrespective of the economic class, అంటే వాళ్ళ స్తోమతకి అతీతంగా అందరికీ మంచి విద్య వైద్యం అందాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మా స్వాస్థ్య పనిచేస్తుంది. దాని ద్వారానే free OP consultation, general medicine, gynaecology, ortho, surgery ఇలాంటి ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ మదనపల్లిలో ఉన్న ప్రజలందరూ దీన్ని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మాకు ఈ క్యాంప్ కండక్ట్ చేసి పేషెంట్ చూడడానికి సహకరించిన వేమారెడ్డి గారు, దీపారెడ్డి గారికి మేము thanks చెప్పుకుంటున్నాం.
We are here on behalf of Swasthya Hospital, which is a unit of the Satsang Foundation, which is built with a great vision by the great spiritual master Sri M. Sir. We have different departments running 24 by 7 in Swasthya Hospitals: General Medicine Department, General Surgery, Obstetric and Gynecology, Dental Department, Physiotherapy, X-ray unit, pharmacy, clinical pathology laboratory. So today we are here and Deepa Reddy ma'am and Vema Reddy sir, they have helped us a lot in organizing this camp to serve the poor and needy from the society over here. So we are very glad to see you all, and I request to take benefit here. We'll be screening the patients having all sorts of complaints. We'll be providing certain free medicines, and those who require further evaluation, further examinations and further care for their ailments, we request them to visit Swasthya and take the benefits. Thank you once again.